హలో మావా, స్విగ్గీ వన్ వన్ వీక్లో టెన్ థౌజండ్ ఎర్నింగ్ ఛాలెంజ్లో ఈరోజు డే ఫైవ్. టైం వచ్చేసి ఎయిట్ థర్టీ త్రీ అవుతుంది. Date Saturday Saturday January ten. ఇప్పుడైతే లాగిన్ చేస్తున్నా, స్లాట్లు బుక్ చేసుకుందాం ఫస్ట్ అన్ని. పొద్దు పొద్దున్న ఇందిరమ్మ క్యాంటీన్లో ఐదు రూపాయల టిఫిన్ చేసేసి స్టార్ట్ అవుతున్నా. ఇప్పుడు టిఫిన్ చేసినాం అనుకో, ఇంకా మధ్యాహ్నం సాయంత్రం దాకా ఓకే, సాయంత్రం దాకా ఓపిక ఉంటుంది మనకి, లేదంటే మధ్యలో ఆకలి దంచుతుంటుంది. అందుకే ఐదు రూపాయలు టిఫిన్ చేసేసిన. సో లాగిన్ చేసేసిన ఇప్పుడైతే. నిన్న ఎంత అయినాయి? పన్నెండు వందల సారీ పదహారు వందల యాభై తొమ్మిది రూపాయలు అయినాయి. ఈరోజు సాటర్డే. ఈరోజు టార్గెట్ ఒకవేళ దగ్గరలో ఉందనుకో థర్టీ సిక్స్ లెవెన్ అయినా సరే ఈరోజు లాగిన్లో ఉంటాం మామ. ఈరోజు కొడదామని ఫిక్స్ అయినా. ఏదైతే కొంచెం లేట్ అయినా పర్లేదు నైట్. సరే కొంచెం జోన్లోకి వెళ్దాం, యూసుఫ్ కూడా దాకా పడుతుండొచ్చు ఆర్డర్. నిన్న మొన్నటి కంటే ఈరోజు చలి బాగుంది, ఇంకా ఎండ కూడా రాలేదు. ఎందుకోమో మరి సంక్రాంతి అని చెప్పా, సంక్రాంతి వస్తుంది బాగా చలి పెట్టాలని చెప్పా. ఏమో చలి అయితే ఘోరంగా పెడుతుంది. నైట్ అయితే మరీ ఘోరంగా పెడుతుంది, అమ్మ ఉండాలనిపిస్తలేదు డ్యూటీలా, అంత ఘోరంగా చలి పెడుతుంది. మన జోన్లో అంటే ఓకే, కానీ ఆ K B R park side, Kondapur botanical garden side పోతే ఇంకా చుక్కలే మావా. ఇవి కాకుండా ఇంకా బయటికి పడ్డావు అనుకో, లైక్ ఏమంటారు తెల్లాపూర్ కానీ కోకాపేట కానీ పడ్డావు అనుకో, ఇంకా చుక్కలు కాదు కదా, మనం అక్కడే ఇంకా మళ్ళీ జోన్కి వచ్చేది ఉండదు, అంత చలి పెడుతుంది. ఓ పంతులు గారు, మీరు బండి స్కూటీ నడుపుతున్నారా, దోమలకు పొగ కొడుతున్నారా? పొద్దు పొద్దున్న మొత్తం పొగంత వేసుకుంటూ వెళ్తున్నారు. ఓడి అమ్మా, రోడ్డు క్లోజ్ చేశారా? ఇది పన్ను నడుస్తున్నట్టుంది, ఏం పన్ను నడుస్తుందో. ఆర్డర్ ఇక్కడ పడ్డది శ్రీ సిద్ధి వినాయక కేఫ్ నుంచి. ఫస్ట్ ఆర్డర్ ఇది మంది. సెల్ఫీ అడుగుతుంది, ఒకసారి దిగుదాం. బ్యాగ్తో అడుగుతుందా, నార్మల్ సెల్ఫీ అడుగుతుందా తెలియదు, నార్మల్ది అడిగింది. మరి నేను ఇంకా అటు నుండి వద్దాం అనుకున్నా, అటు నుంచి వచ్చింటే బండి పూర్ ఆడ పార్క్ చేయాల్సి వస్తుండేనేమో. లే అటు నుంచి బైక్స్ వస్తున్నాయిగా, ఈ టైం మొత్తం క్లోజ్ అయినట్టుంది. సరే ఆర్డర్ అయితే రెడీ ఉంది మంది, పికప్ చేసేసుకుందాం. ఇక్కడ ఎంట్రీ చేసి తీసుకోవాలి. Pickup completed. ఇది వచ్చేసి global edge school, Madhapur, hundred feet road వేయాలి. వెళ్ళిపోదాం ఇక. హలో, ఇక్కడ లొకేషన్లో ఉన్నానండి, సెక్యూరిటీకి చేస్తున్నాను ఆర్డర్. ఓకే, బండికి బ్రేక్ లూజ్ అయిపోయింది, కొంచెం బ్రేక్ టైట్ చేసేద్దాం. ఇది మొత్తం కిందికి తొక్కాల్సి వస్తుంది, అయితే అది హ్యాండ్తో చేస్తే. అమ్మా ఇది అవ్వట్లేదు ఆ హ్యాండ్ తోటి, మెకానిక్ దగ్గరికి అవ్వాలా. తిరిగే బాబు.
మనము తిరగట్లేదు, ఇది ఇంత టైట్ ఉంది దీనమ్మ. మెకానిక్ దగ్గరికి పోవాలి ఇక. సర్లే. సెకండ్ ఆర్డర్ వచ్చేసింది రామేశ్వరం కేఫ్. రెడీ లేదు, ఇటు కూర్చోబెడతాడు. రెడీ ఉంటే తొందరగా ఇస్తుండేనేమో కానీ రెడీ లేదు కాబట్టి పక్క కూర్చోబెడతాడు. రెడీగా కూర్చోవాలి మనం. వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం. ఈరోజు ట్రాఫిక్ ఏమి ఉండదు కాబట్టి ప్రశాంతంగా వేసుకుందాం అలాగా. ఈ four day four five days traffic ఏమి ఉండదు ఇక, సంక్రాంతి అయిపోయేదాకా ప్రశాంతంగా చేసుకోవచ్చు పని. కానీ సంక్రాంతికి ఆర్డర్స్ పడతాయా లేదా అనేది డౌట్. పడతాయి అనుకోండి, అందరేం బోరుగా. ఈ నార్త్ వాళ్ళు ఇక్కడే ఉంటారు, హాస్టల్లో ఫుడ్ పెట్టారు వాళ్ళకి ఎలాగో కాబట్టి ఇక్కడే ఉంటారు, ఆన్లైన్లోనే ఆర్డర్ పెట్టుకుంటారు. ఓ తొందరగానే రెడీ కొట్టేసిండు కాక. ఏం పుట్టిందో ఈరోజు మరి అక్కి రోటి. దీనికి చాలా లేట్ చేసాడు. ఒకసారి అయితే గంట గంటన్నర రోజు పెట్టిండు. ఈరోజు ఎంత రాగానే రెడీ కొట్టేసిండు. భయ్యా ఏ ready order seven seven one three six పోయి చేది హాయ్ మౌనిక thank you. మూడో ఆర్డర్ చట్నీస్ నుంచి చేసిండు, థర్టీ వన్ రూపీస్. చట్నీస్లో పికప్ చేసుకొని ఇక్కడ జేబేరీ ఎలివేట్ కొత్తగూడ సిగ్నల్ దగ్గర ఇచ్చేయాలి. యాక్సెప్ట్ కన్ఫర్మ్. ఫాస్ట్ ఫాస్ట్గా డెలివరీ చేద్దాం ఈరోజు ఏమన్నా కానీ. ఓహో రోడ్డు క్లోజ్ చేశారా? ఇప్పుడు మనం వేసుకోవాలిగా, ఎందుకంటే నైట్ ఆడ రోడ్డు మధ్యలో పెద్ద గుంత పడ్డది. నేను ఆ గుంత పడ్డప్పుడు అక్కడే ఉన్నా. అదేంటో రోడ్డు మధ్యలో అంత పెద్ద గుంత ఎందుకు పడ్డదో అది అర్థం కావట్లేదు మరి. దానివల్ల ఇప్పుడు రోడ్డు మొత్తం క్లోజ్ చేసినట్టున్నారు. నైటే వీడియో నైటే వీడియో తీద్దాం అనుకున్నది, కానీ ఇక పోలీసు వాళ్ళు ఉండ్రి, అంటే వెనకాల ట్రాఫిక్ ఉండే, సో తీయలేదు. రోడ్డు ఉంటుందా, రోడ్డు మొత్తం సగానికి పొక్క పడ్డది పెద్దగా అది. ఓడి అమ్మ, ఆరో ఆర్డర్ మెక్డొనాల్డ్స్ నుంచి పడ్డది, రెడీ లేదు. ఆరోదనా? ఆరోదే, రెడీ రాలేదు. ఓ ఎప్పుడు వస్తుందేమో ఇది, వెయిట్ చేద్దాం. పిలుస్తున్న కొద్దీ ప్యాక్ చేస్తున్నా ప్యాక్ చేస్తున్నా అంటాడు. ఎన్నిసార్లు ప్యాక్ చేస్తాడేమో. వీడికి రెండు మూడు సార్లు అడిగా ఆర్డర్ నెంబరు ఆర్డర్ నెంబర్ అని. నేను రెండు మూడు సార్లు చెప్తే ఆర్డర్ నెంబర్ ప్యాక్ చేస్తున్నా ప్యాక్ చేస్తున్నా అంటాడు. ఇంకెంతసేపు ప్యాక్ చేస్తాడో ఏమో ఉన్న రెండు ఐటమ్స్కి. జల్ది ఏరా బాబు, టైం టెన్ ఫార్టీ నైన్ అవుతుంది. ఈ ఆర్డర్ మైండ్ స్పేస్లో డెలివరీ ఇవ్వాలి. ఇచ్చేసి ఇచ్చేసి ఏం చేద్దాం, తింటే ఫుడ్ తినడానికి. బోలో.
Four double two one.
Zero double nine eight. Okay,
Four double two one.
ఇది ఇచ్చేసి ఇది ఇచ్చేసి తినడానికి వెళ్ళాలి. ఇక్కడ మన హైటెక్ సిటీలో అన్నపూర్ణ క్యాంటీన్లో ఐదు రూపాయల అన్నం పెడతారు కదా, అలా తినాలి. మంచిగానే ఉంటుంది, కాకపోతే కొంచెం కర్రీసే అప్పుడప్పుడు కొంచెం అంత బాగోవు. బట్ బా తినొచ్చు మనమైతే. ఎందుకంటే ఇప్పుడు బయట డెబ్బై ఎనభై రూపాయలు పెట్టి తినే కంటే ఈ ఐదు రూపాయలు పెట్టి తినేస్తే కడుపు నిండిపోద్ది కదా మామ మనకి.
నేనైతే టైం ఉంటే తినేస్తాను నేను, అంటే ఆర్డర్లు అంటే ట్వెల్వ్కి ముందు ఒకవేళ అటు సైడ్ ఉంటే తినేస్తా, ట్వెల్వ్ తర్వాత ఆర్డర్ లేదనుకో తినేస్తా. కానీ ఎప్పుడు అటు ఎప్పుడు అదే ఏరియాలో తిప్పడుగా మనకు, ఎటంటే అటే తిప్పుతాడు. కానీ ఇటు సైడ్ పడ్డప్పుడు మాత్రం బరాబర్ తినేస్తాను. సిగ్గుపడొద్దు మామ తినే దగ్గర, మన కడుపు నిండితే చాలు అంతే. ఒక్క నిమిషం, ఇది ఎటు నుంచి పోవాలి చూసుకున్నాం ఫస్ట్. డైరెక్ట్ మెట్రో దగ్గర నుంచి వెళ్ళిపోవాలి, డైరెక్ట్ వెస్టర్న్ హోటల్. ఓకే మామ, ఆర్డర్ అయితే డెలివరీ చేసిన. Ten forty six ten forty six అవుతుంది. ఇప్పుడు లాగౌట్ చేసి పోయి తినేద్దాం ఫస్ట్ మనం, ఎందుకంటే ఎట్లా ఫోర్ తర్వాత అయినా బ్రేక్ తీసుకోవాల్సిందే తినడానికి. అదేదో ఇప్పుడే తీసుకుంటే అయిపోద్ది. బ్రేక్ తీసుకొని తినేసి, అలాగే బాత్రూమ్ కూడా వస్తుంది, స్విగ్గీ ఆఫీస్కి వెళ్ళి బాత్రూమ్ కూడా పోయేసి ప్రశాంతంగా తినేసి మళ్ళీ లాగిన్ చేద్దాం ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత. అవును, అడగడం మర్చిపోయా, రాజాసాబ్ మూవీకి ఎవరైనా వెళ్ళారా మామ? వెళ్తే ఎలా ఉందో కమెంట్ చేయండి. నేను వెళ్ళాల్సింది ఫస్ట్ డేనే, కాకపోతే వెళ్తే ఛాలెంజ్లో మళ్ళీ వన్ డే మిస్ అవుతుంది కదా, అందుకని చెప్పి మూవీకి వెళ్ళలేదు. ఎలా ఉంది ఎవరైనా చూస్తే కమెంట్ చేయండి ఎలా ఉందో, మన హీరో యాక్టింగ్ ఎలా ఉందో, ప్రభాస్ మనోడి యాక్టింగ్ అయితే బాగానే ఉంటుంది, కానీ స్టోరీ ఎలా ఉందో నాకు తెలియదు, తెలిస్తే చెప్పండి. అన్నపూర్ణ క్యాంటీన్ రోజు మధ్యాహ్నం పూట కొన్ని డెలివరీ బాయ్స్కి, ఆటో డ్రైవర్స్కి, క్యాబ్ డ్రైవర్స్కి కొన్ని వేల మందికి ఆకలి తీరుస్తున్న క్యాంటీన్ ఇది. ఐదు రూపాయలకే. చాలామంది అంటే చాలామంది తింటారు, పర్లేదు టేస్ట్ బాగానే ఉంటుంది, కర్రీస్ తినొచ్చు, వర్త్ మనకి. ఎందుకంటే డైలీ ఎనభై తొంభై రూపాయల బయట పెట్టి తినేకంటే ఈడ తినడం చాలా మంచిది. ఇంకా స్టార్ట్ చేయలేదు, ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారు అనుకుంటా. ఈడ కూర్చొని తినడానికి కూడా ప్లేస్ బాగుంటుంది, మంచిగా కూర్చొని తినొచ్చు, ప్రశాంతంగా కూర్చొని తిని ఒక పది పదిహేను నిమిషాలు రెస్ట్ తీసుకొని వెళ్ళొచ్చు ప్రశాంతంగా. ఇంకా స్టార్ట్ చేయలేదు పెట్టడం, స్టార్ట్ చేస్తారు ఫైవ్ టెన్ మినిట్స్లో తినేద్దాం. ఈ వ్యక్తిని పట్టించిన వారికి మేము ఎంత మామ ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తాము. ఈ వ్యక్తి తప్పిపోయాడా? తప్పిపోయినంట మామ, పట్టించిన వారికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తారంట చూడండి. కనిపిస్తే చెప్పండి, ఏడన్నా ఫోటో చూపించాలా చూసుకోండి. అన్నం అయితే ఇలా ఉంటుంది మామ. ఫైవ్ రూపీస్కి ఒక కప్ వేస్తారు, టెన్ రూపీస్కి రెండు కప్పులు వేస్తారు, రెండు వాటర్ ప్యాకెట్లు వేస్తారు, రెండు కర్రీలు వేస్తారు. పప్పు బాగుంటుంది, ఇది ఒక్కటే జర బాగాలేకుంటుంది, బట్ కడుపు నిండా తినొచ్చు మనమైతే. సరే ఇంకా తినేద్దాం, లేట్ ఎందుకు. సరే మామ లాగిన్ చేసేద్దాం. హాఫ్ అన్ అవర్ అనుకున్నా, బట్ గంట బ్రేక్ వచ్చేసింది మనకి. గంట తర్వాత లాగిన్ చేస్తున్నా. ఇప్పటివరకు ఆరు ఆర్డర్లు అయినాయి, రెండు వందల ఇరవై రెండు రూపాయలు అయింది.
ఈ గంట బ్రేక్ లేకుండా చేసింటే ఓ పది ఆర్డర్లన్నా అవుతుండే. కానీ మంచిదే బ్రేక్ తీసుకోవడం కూడా. సాయంత్రం బ్రేక్ తీసుకోకుండా కొట్టొచ్చు కంటిన్యూగా, ఏం పర్లేదు. బ్రేక్ తీసుకుంటే కొంచెం ఎనర్జీ కూడా వచ్చేస్తుంది మనకి. సరే ఇక స్విగ్గీ ఆఫీస్లో ఉన్నా, ఇక్కడ నుంచి బయటికి వెళ్ళిపోదాం ఇక మనం. ఆర్డర్ కూడా వచ్చేసింది ఏడవది, పక్కా లోకల్ అంట. పక్కా లోకల్ తీసుకొని చోటా అంజయ్య నగర్ వెళ్ళాలి. యాక్సెప్ట్ రెడీ లేదు ఇది. ఆడికి పోయే వరకు రెడీ వస్తుందేమో, పోయి చూద్దాం. రెడీ వచ్చేసింది, ఈయన తీసుకొచ్చింది మనదే అనుకుంటా. Nine eight five two
Pickup
okay pickup. Okay వెళ్ళిపోదాం. Do not ring my bell, please leave the order outside. Okay bro, అలాగే పెడదాం, అలాగే కానిద్దాం. ఓటీపీ మరో
वीडियो बना क्या? कैमरा ऑन है।
five six double seven two one.
Five six कौन सा चैनल है तुम्हारा? यूट्यूब
Pasula Mahesh Yadav.
हाँ तो देखता है हम लोग भी।
Pasula
सब्सक्राइब कर देगा इधर मारो। कितना है subscriber?
six thousand seven hundred. ఏ ఒక సబ్స్క్రైబర్ వచ్చేసారు. Space one street. నా కెమెరాలో ఎందుకు ఛార్జింగ్ జల్దీ అయిపోతుంది, ఏమో ఇది స్విచ్ ఆఫ్ అయిపోయిందా ఏంది? ఈ బ్యాటరీ ప్రాబ్లమా ఏం ప్రాబ్లమ్ అర్థమవుతలేదు, కానీ జల్దీ అయిపోతుంది ఛార్జింగ్. రెండు బ్యాటరీలు ఉన్నాయి, రెండు మెయింటైన్ చేస్తాను. ఒక దాంట్లో బాగానే వస్తుంది ఒక ఒక బ్యాటరీ, కానీ ఇంకో బ్యాటరీ తొందరగా అయిపోతుంది. అంటే అది బ్యాటరీ ప్రాబ్లమే అనుకుంటా. ఫోర్ బి డోర్ ముందు పెట్టేసామన్నారు, సో పెట్టేసి పోదాం. Four B delivery completed. చాలామంది అడుగుతున్నారు అన్న బయట రెంట్కి వెహికల్ తీసుకుంటే ఫైవ్ హండ్రెడ్ చెప్తున్నారు అన్న పర్ డే అది ఇది అని చెప్పి. మీరు ఒకవేళ డెలివరీ చేయాలనుకుంటే స్విగ్గీలో కానీ మన స్విగ్గీ యాప్లోనే ఇక్కడ కింద చూపిస్తుంది రెంట్ ఎలక్ట్రిక్ వెహికల్ అని చెప్పి. దీన్ని క్లిక్ చేస్తే స్విగ్గీ స్టోర్ ఓపెన్ అయ్యి మనకు అన్ని వెహికల్స్ చూపిస్తుంది. చూపిస్తాను ఆగండి. ఇక్కడ ఎక్కడ పోయినాయి వెహికల్స్, ఎలక్ట్రిక్ వెహికల్స్ ఇక్కడ ఉన్నాయి కదా చూడండి. Per day one forty, per day one fifty seven, per day one fifty seven, per day one sixty five. ఇట్లా తక్కువలో మనకి వెహికల్స్ దొరుకుతాయి స్విగ్గీ యాప్లోనే. సో మీరు బయట ఎక్కడ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఈ స్విగ్గీ యాప్లోనే మనకు one eighty, two hundred, two hundred రూపాయల ఎలక్ట్రిక్ వెహికల్స్ వచ్చేస్తాయి మనకి. అంటే నాకు బయట అడిగారు కొందరు, మెసేజ్ పెట్టారు, అన్న పర్ డే ఫైవ్ హండ్రెడ్ చెప్తున్నారు, ఫోర్ హండ్రెడ్ చెప్తున్నారు అని. వాళ్ళ కోసం ఈ వీడియో. స్విగ్గీలోనే మీరు ఒకవేళ లాగ్ మీ దగ్గర అకౌంట్ ఉంటే స్విగ్గీలోనే తీసేసుకోండి, అయిపోతుంది. आपका लोकेशन उस तरफ दिखा रहा है।
यही होता है, उधर दिखाता है, उधर एग्जैक्टली दिखा।
हाँ हाँ Okay okay okay. నాది ధూల్పేట, నాకు ధూళి ఎక్కువ, అందుకో తెలుసా నేను ఇందాక అటు నుంచి అయ్యప్ప సొసైటీ సిగ్నల్ దగ్గర యూటర్న్ చేసుకొని అటు రోడ్ నెంబర్ టెన్లకించి పడి యూసుఫ్ కూడా వెళ్ళొచ్చు. కానీ నా ధూళి ఏంటంటే రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్లకించి ఫ్రీగానే ఉంటుంది, ట్రాఫిక్ ఏమి ఉండదు, వెళ్ళిపోవచ్చు అనుకుని ఇటు నుంచి వచ్చిన. ఇటు వస్తే కళ్ళ ముందు మొత్తం ట్రాఫికే కనిపిస్తున్నది. ఆడ వరకు ఆడ ఆ సిగ్నల్ ఆడ రైట్ తీసుకుంటాం ఆ ఫిలిం నగర్కి, ఆడ దగ్గర మొత్తం ట్రాఫికే ఉన్నది. అందుకే దూల ఊకే అట్లా నుంచి పోతే అయిపోయేది. ఆయన లెఫ్ట్ తీసుకుని వెళ్ళొచ్చులే మనం, లెఫ్ట్ తీసుకుని రైట్ కొట్టుకొని అల్లు అర్జున్ ఇంటి ముందరికించి వెళ్ళిపోవచ్చు. టన్ టడన్ టడన్ టన్ టడన్, గిదే అనమాట అల్లు అర్జున్ ఇల్లు. Kindly note that Swiggy, Zomato and courier delivery pers personal personal are not personal persons అని పెట్టకుండా పర్సనల్ అని పెట్టిండు. Are not allowed to enter the floor under any circumstances. Okay, లిఫ్ట్లో పెట్టేద్దాం. Fifth floor right. వెళ్ళిపోమ్మా, నువ్వు పైకి వెళ్ళిపో, వెళ్ళు వెళ్ళు. రైట్. ఏం చింటూ బాయ్, రోడ్డు మధ్యలో బాత్రూమ్ పోతున్నావు అడ్డం నిలబడి, భయం అయితే లేదా? నీ అవ్వ జనాల కంటే నీ బాత్రూమే నీకు ఎక్కువైపోయింది కదరా బాబు. ఈ అపార్ట్మెంట్లో బాగుంటుంది సిస్టమ్, ఏం టెన్షన్ లేకుండా మనం లోపలికి వెళ్ళే అవసరమే లేదు. ఈయన గేట్ దగ్గర ఇచ్చేసి వెళ్ళిపోతే అయిపోయి వాళ్ళు ఇచ్చేసుకుంటారు సెక్యూరిటీ వాళ్ళు. అన్ని అపార్ట్మెంట్స్లో ఇట్లే ఉంటే టెన్షన్ లేకుండా ప్రశాంతంగా తొందర తొందరగా ఇచ్చేసుకుంటాం. ఊరికే అపార్ట్మెంట్లోకి వెళ్ళి నడుచుకుంటూ లోపలికి ఆ సెల్లర్లలో ఇదంతా టెన్షన్ లేకుంటుంది. స్కై హై. ఓడి అమ్మ, నేను నూట అరవై రూప అరవై ఆరు రూపాయలతో షాక్ అయినా మామ ఫస్ట్, ఇంత ఇచ్చిండేమని. దీంట్లో డెబ్బై ఐదు రూపాయలు టిప్ ఉంది, పన్నెండు రూపాయలు మ్యాక్సిమం బోనస్. ఏడా ఏడా ఓ కా కాకే అంట, ఆమె తీసుకొని మూసాపేట పోవాలి. యాక్సెప్ట్. డెబ్బై రూపాయలు టిప్ పోతుంది మళ్ళీ యాక్సెప్ట్ చేయకపోతే. సత్వ బిల్డింగ్లో ఉందా ఇది? ఓ కాకేనా కే కాకియా?
సర్లే వెళ్దాం. ఈ రోజు అసలు ఎండనే సరిగ్గా లేదు, మొత్తం నీడ ఇంకా చల్లగా ఉంది ఈ రోజు అంతా. మరి నైట్ ఏం చేస్తుందో ఏమో, నైట్ ఇంకెంత చలి పెడుతుందో ఏమో. యావా, మొత్తం కూల్గా ఉంది ఈరోజు వెదర్ అంతా. ఇది ఒక్క మంత్ ఇట్లే ఉంటుంది అనుకుంటా, నెక్స్ట్ మంత్ నుండి సమ్మర్ ఎప్పుడు మావా నాకు గుర్తులేదు. ఉమ్, ఫిబ్రవరి వరకు చలికాలమే ఉంటుంది అనుకుంటా కదా. ఏమో రా బాబు వదిలేసి, మనకు గుర్తులేని వాటి గురించి మనం మాట్లాడొద్దు. ఈ రెండు రోజులు ఈ ఓల్డ్ ముంబై హైవేలో ఒక్కటి ట్రాఫిక్ ఉంటుంది మామ, ఈ రోజు రేపు. ఎందుకంటే మొత్తం ఆంధ్రాకి వెళ్ళే బస్సులన్నీ ఇక్కడి నుంచే కదా వెళ్ళేది. పటాన్ చెరువు, మియాపూర్, కేపీహెచ్బి మొత్తం ఇదే రూట్లో కదా వెళ్ళేది బస్సులన్నీ. సో ఈ ఏరియాలో ఉంటుంది ట్రాఫిక్ ఈరోజు రేపు నైట్. ఈరోజు నైట్ దబాంచి ఉంటుంది, రేపు మార్నింగ్ కూడా. ఇటు సైడ్ ఆర్డర్లు పడొద్దు, కానీ పడ్డది నాకు. ఎందుకంటే మనం నేను పెద్ద దరిద్రునిగా, అందుకే నాకు పడ్డది. ఏ యాడ్స్ ఒకటి యూట్యూబ్లో. ఓ ఈ అమ్మ ఏమైంది రా నాయన, అసలు అసలు పోతూనే లేవు బండ్లు. దగ్గర దగ్గర పదిహేను నిమిషాలు పదిహేను నిమిషాలు అయిపోయింది. ఈయనే అయినా నేను. వీడు స్విగ్గీడేమో మొత్తుకుంటున్నాడు డిలే అవుతుంది డిలే అవుతుందని. అసలు బండ్లు కదులుతాను లేవు. పదిహేను నిమిషాలు అయిపోయి ఆగి. ఏ అమ్మ ఏమైంది అసలు ముందర నాకు అర్థం కావట్లేదు. ఎన్ని బస్సులు ఆగినా వెళ్తాయి కానీ మరి ఇంత ఆగడం ఏంది? ఏ అమ్మ చిలేస్తుందిరా భయ్. ముందర ఏమన్నా అయిందా అసలు, ఏమన్నా అయిందా ఏం అర్థం కావట్లేదు. ఈ వాటర్ ట్యాంక్ ఒకటి పోతుంది. ఈ పోలీసు వాళ్ళే ఆపారు, ఎందుకు ఆపారో అర్థమైతే అర్థమైతలేదు. ఏ అమ్మ ఈ కొడుకుల వల్లనే సగం ట్రాఫిక్, ఎంతగానో ట్రాఫిక్ జామ్ అయింది చూడండి. వెనకాల ముందల మొత్తం ట్రాఫికే. ఎందుకు ఆపారో అర్థం కావట్లేదు ఈ కొడుకులు. ఏ అమ్మ ఏదో ఐదు నిమిషాలు అంటే ఓకే, మరీ పదిహేను నిమిషాలు అయిపోయి మా అమ్మ పదిహేను ఇరవై నిమిషాలు అవుతుంది. నేను ఈ ట్రాఫిక్లో నిలబడి మూడు నాలుగు పాటలు ఇంటి, అయినా ఈ ట్రాఫిక్ ముందరికి పోతాను లేదు అసలు. ఈ అమ్మ ఈ ఆర్డర్ వచ్చేసి అవతల యశోద హాస్పిటల్ వేయాలి. ఇప్పుడు యూటర్న్ చేసుకురావాలంటే మళ్ళీ ఆ హండ్రెడ్ ఫీట్ రోడ్ కాడికి పోవాలి. యూటర్న్ ఎందుకు, మెల్లగా రోడ్ క్రాస్ చేసి ఇచ్చేసి వస్తే అయిపోద్ది. ఎందుకంటే ఒకవేళ యూటర్న్ చేసుకొని వచ్చినా మళ్ళీ నాకు ఆర్డర్ అవుతే మళ్ళీ యూటర్న్ చేసుకొని మళ్ళీ ఇటే రావాలి. ఓకే అటు ఇటు తిరగడం ఎందుకు, పెట్రోల్ బొక్క. జస్ట్ ఇట్లా రోడ్ క్రాస్ చేస్తే అయిపోయింది జాగ్రత్తగా. వస్తూనే ఉన్నాయి వెహికల్స్, వస్తూనే ఉన్నాయి వస్తూనే ఉన్నాయి. కొంచెం గ్యాప్ ఇవ్వండి రా బాబు, రోడ్ దాటేసి వెళ్ళిపోతా నేను. సిటీలా ఈ బండి నడుపుడు కన్నా రోడ్ క్రాస్ చేసుడు, రోడ్డు మీద నడుచుడు ఇదే పెద్ద రిస్క్. జస్ట్ ఇట్లా చేయి చూపెట్టుకుని హాయ్. ఎవరో ఫాలోవర్ అనుకుంటా, మహేష్ బాయ్ అంటున్నాడు. అరే ఫాలోవర్ కాదు, మా ఫ్రెండే వాడు.
అమ్మా. పో, పో, పో. ఒకడు ఆగుతూనే ఉన్నాడు. ఆ, పేమెంట్ ఉంది, చేయలే. ఓడి అమ్మ, ఒక్క డోర్కి కూడా నంబర్ లేదు మామా. ఎట్లా గుర్తుపట్టాలి ఏ ఫ్లాట్ ఏదనేది? నంబర్లు రాసుకోవాలి కదా, చిన్న గోడకైనా రాయాలి కదా, గోడ కూడా రాయలేరు. ఏదని గుర్తుపట్టాలి sir? Six zero one. Thank you. ఇందాక ఇచ్చిన ఆర్డర్కి వాచ్మెనే షాక్ అవుతున్నాడు. నీ అమ్మ ఏం తింటారా నాయన ఇల్లు, పొద్దుగాల నుంచి ఇరవై ముప్పై ఆర్డర్ల ఆర్డర్లే రాబట్టి ఏం తింటున్నారు అంతగానో అంటున్నాడు. మరి నిజమే కదా, పొద్దున్న నుంచి ఇరవై ముప్పై ఆర్డర్లు అంటే మామూలు విషయమా? అంతగానం ఏం తింటున్నారా సార్ వీళ్ళు? అయ్యో, ఇరవై ఆర్డర్లు అయినాయి మామ ఇప్పటికీ. ఎంత ఇరవై ఆర్డర్లు అయినాయి. అమౌంట్ వచ్చేసి తొమ్మిది వందల యాభై ఏడు అయింది. అసలు అమౌంట్ ఎందుకు తక్కువ అవుతుందో అర్థం కావట్లే. ఉమ్, ఇంతకుముందు ఒక two three months back evening five వరకు థౌజండ్ అయ్యేది నాది. అంటే థౌజండ్ కాకపోయినా ఒక ఎయిట్ హండ్రెడ్ అయినా అయ్యేది. ఇప్పుడు నైట్ సిక్స్ సెవెన్ అయినా కూడా థౌజండ్ కావట్లేదు అసలు అమౌంట్. ఏమ్మా, ఎందుకేమో మరి, అంటే ఈ- ఎందుకంటారు? రిటర్న్ ఎర్నింగ్ పెట్టిండు, ఆగుదాం, ఆగి వేసుకొని పోదాం ఈ ఆర్డర్. ఎట్లా ఆర్డర్ చేస్తాడు? ఇరవై రూపాయలు ఉంది కదా, ఎట్లా ఆర్డర్ చేస్తాడు? Swiggy three seventy one, sorry four seventy one. Thank you. ఈరోజు నాకు ఫుడ్ మీద క్రేవింగ్స్ ఎక్కువైపోయినాయి, బాగా ఎక్కువ తినేస్తున్నా ఈరోజు. ఇప్పుడు కూడా రాంగ్ రూట్లో పోయేది, అందుకే ఆడ పునుగులు ఉన్నాయి తిందామని వెళ్తున్నా. ఎందుకో ఈరోజు ఏదేదో తినాలనిపిస్తుంది. పొద్దున్న నుంచి యాదో ఒకటి నోట్లో వేస్తూనే ఉన్నా, నములుతూనే ఉన్నా మేక లెక్క. ఏమోలే తిందాం, తినాలనిపించినప్పుడు తినేసేయాలి, ఆలోచించొద్దు కదా. ట్రాఫిక్ లేనందుకు ఎంత ప్రశాంతంగా ఉందంటే మా హైదరాబాదు అంత ప్రశాంతంగా ఉంది. అమ్మ అసలు డ్యూటీ చేసినట్టు కూడా అనిపిస్తలేదు ఈ రోడ్ల మీద తిరుగుతుంటే. రోజు ఇట్లే ఉంటే ఎంత బాగుంటుంది మావా, కానీ ఉండదు. ఒక వారం అయితే మళ్ళీ మన బతుకు మనం సావాల్సిందే ట్రాఫిక్లా. ఈ వారం రోజులే ఏమన్నా చేసుకుంటే ప్రశాంతంగా చేసుకోవడం హైదరాబాద్లో.
కానీ బాగుంటుంది వారం రోజులు ప్రశాంతంగా ఉంటుంది రోడ్ల మీద. అమ్మ ఖాళీగా ఏడికైనా సరే ఫైవ్ టెన్ మినిట్స్ వెళ్ళిపోవచ్చు, అంత బాగుంటుంది. ఈ వారం రోజులు ఎంజాయ్ చేసేద్దాం హైదరాబాద్ని, అనుభవిద్దాం హైదరాబాద్ని. అదే సాంగ్ ఉంటుంది కదా, గుర్తొస్తలేమో, గుర్తొచ్చినప్పుడు చెప్తా. అబ్బా నాకు ఈరోజు ఏదో ఫుడ్ దయం పట్టినట్టుంది మామ. ఎంత తిన్నా ఆకలి అయితేనే ఉంది అయితేనే ఉంది. ఇందాకనే కదా ఈవినింగ్ కదా పునుగులు తిన్నా, మళ్ళీ ఆకలి అవుతుంది. Zero two zero one water అయితే ఏనా అయిపోయింది చూడు పికప్. ఆకలి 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 అయితేనే ఉంది ఈరోజు. అమ్మ నిజంగానే నాకు ఏదో ఫుడ్ దయం పట్టినట్టుంది ఈరోజు. ఎప్పుడు ఇంత ఆకలి అవ్వదు నాకు, అసలు ఆకలి అవ్వదు నాకు. ఏదో లంచ్ టైంలో డిన్నర్ టైంలో అవుతుంది, మధ్యలో ఆకలి కాదు. కానీ ఈరోజు ఏందో పరా అసలు అయితేనే ఉంది అయితేనే ఉంది. ఈ అమ్మ గడియాలి. ఇది రేణుక ఎల్లమ్మ టెంపుల్. ఏనాయనా అంటే ఇప్పటికీ చెప్పాలా, లాస్ట్లో చెప్పాలా? చెప్తలే, ఏమైతుంది ఒక ఆర్డరే కదా. Twenty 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 five అయినాయి మామ. ఇది ఇస్తే ట్వంటీ సిక్స్ అవుతాయి. పది గంటల పదహారు నిమిషాలు అయింది, పన్నెండు వందల అమౌంట్ అయింది. టైం ఏమో ఎనిమిది అవుతుంది. చూద్దాం ఈరోజు థర్టీ సిక్స్ కొడతానా లేకపోతే మళ్ళీ డైలీ లాగానే బంద్ చేసుకుని పోతానా. పదకొండు గంటలకే, పదకొండు కాగానే నా మైండ్ మారుతుంది. పదకొండు అవ్వాల్సిన అవసరం లేదు, టెన్ థర్టీ టెన్ ట్వంటీ అయిందంటే చాలు నా మైండ్ ఆటోమేటిక్ మారిపోతుంది. ఇంటికి కూరా ఇంటికి కూరా అంటది. చూద్దాం, బట్ ఈరోజు అయితే చేద్దాం అనుకుంటున్నా, కానీ చూద్దాం ఏమవుతుందో మరి. గణపతి బప్పా మోరియా ఆర్డర్ పెట్టిపోతున్నావు చూసుకో అయ్యా. Thank you. Hello, डाल दिया भाई సెకండ్ ఫ్లోర్ లిఫ్ట్ మే. ఇది వచ్చేసి థర్టీ ఫిఫ్త్ ఆర్డర్ మామ. నాకు తెలుసు వీడు లాస్ట్ మూమెంట్లో లాంగ్ చేస్తాడని చెప్పి. నేను ప్రతిరోజు అందుకే లాస్ట్ మూమెంట్లో రూమ్కి దగ్గరలో ఉంటే లాగౌట్ చేసుకుని వెళ్ళిపోతా. ఈరోజు చేయలేదు, కొడదామని చెప్పి థర్టీ సిక్స్ కొడదామని చెప్పి. చూడండి లాస్ట్ ఇంకా టూ ఆర్డర్స్ కొట్టేది ఉండే. ఇది థర్టీ ఫైవ్ ఆర్డర్ తీసుకెళ్ళి ఎయిట్కి అక్కడ మణికొండ పుప్పల పుప్పల కూడా వేసిండు. ఇంకో ఇది ఇచ్చిన తర్వాత ఇంకోటి కొట్టాలి. ఇది వేయడానికి లెవెన్ అయిపోతుంది. మళ్ళీ అది ఆడ ఆర్డర్ వేస్తాడో వేయడో తెలియదు. ఒక వేసిండంటే లక్, వేయలేడంటే మాత్రం బుగ్గ, మళ్ళీ ఖాళీగా రావాలి జోన్కి. ఇక సరే చూద్దాం వేస్తాడో వేయడో. ఇదైతే హల్దీరామ్స్లో ఆర్డర్ పోయి పికప్ చేసుకున్నాం.
పికప్ చేసుకున్నాం ఆర్డర్ అయితే. ఇది ఎన్ని కిలోమీటర్స్ ఉంది? సెవెన్ కిలోమీటర్స్ ఉంది. సెవెన్ కిలోమీటర్స్ ఉంది. ఫిఫ్టీన్ మినిట్స్లో వెళ్తామంట లొకేషన్కి. అంటే నైట్ టైం కదా, నైట్ టైం ఎక్కువ టైం పట్టదు మనకి, రప్ప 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 వెళ్ళిపోతుంటాం అంతే. నైట్ టైం ఇష్టమే. ఈరోజు కూడా నేను నార్మల్ అయితే లాగౌట్ చేసుకుని వెళ్ళాలి, కానీ ఎందుకు లాగౌట్ చేసుకోలేదు వెళ్ళలేదంటే చలి పెడతలేదు మామ. ఈరోజు పొద్దున్న బాగానే చలి పెట్టింది. పొద్దున్న చలి పెట్టినప్పుడు అనుకున్నాను అమ్మ ఇప్పుడే ఎంత పెడుతుంది, నైట్ ఎంత పెడుతుందో అనుకున్నా. కానీ నైట్ అసలు చలి పెడతలేదు, గాలి ఒక్కటి వస్తుంది. ఆ గాలి వస్తే పర్లేదు కానీ చలి పెడితేనే ప్రాబ్లం. చలి పెట్టట్లేదు కాబట్టి ఎంతసేపు అయినా చేయొచ్చు, నైట్ అంతా కూడా చేయొచ్చు. అదే రీజన్ ఈరోజు నేను డ్యూటీలో ఉండడానికి. సరే వెళ్ళిపోదాం, ఇది ఇచ్చేసినాక చూద్దాం ఆర్డర్ పడుతుందా లేదా. అరే స్లాట్ బుక్ చేసుకోవాలి, మళ్ళీ మర్చిపోతాను. Eleven to two slot book చేసుకోవాలి, మళ్ళీ మర్చిపోయినాక ఆడ ముచ్చట్లు పెట్టుకున్నా కూర్చున్నది, పాటలు పెట్టుకొని ముచ్చట్లు పెట్టుకొని కూర్చున్నా అనుకో, ఆర్డర్ పడతలేదు ఆర్డర్ పడతలేదు అని పిచ్చోన్లాగా వెయిట్ చేసుకుంటూ కూర్చుంటా. Thank you. Delivery complete అయిపోయింది. రిటర్న్ ఎర్నింగ్ ఉంది ట్వంటీ త్రీ. సో ఆర్డర్ ఇస్తే బాగుండే, మరి వేస్తాడా లేదా తెలీదు కాక, చూద్దాం ఏం చేస్తాడు. అయిపోయాయి, రిటర్న్ ఎర్నింగ్ చేసిండు ఇరవై మూడు రూపాయలు. నేను ఇప్పుడు పెద్ద బుగ్గ కానీ ఈ నుంచి ఇప్పుడు మళ్ళీ జోన్లకి హైటెక్ సిటీ దాకా ఖాళీగా పోవాలి. ఇక ఆర్డర్ వేయడు ఏం వేయడు. నాకు తెలుసు వీడు నైట్ టైంలో లాస్ట్ మూమెంట్లో ఇట్లా చేస్తా తయిస్తాడని. సరే ఇక ఇప్పుడు బుగ్గగానే అయిన అయిపోయినాగా జోన్లోకి వెళ్ళాల్సిందే. జోన్కి వెళ్ళినాక ఏం చేస్తాడు, మళ్ళీ ఎటన్నా దొబ్బుతాడు ఆర్డరు. ఆనేయాడు, ఎటన్నా దొబ్బుతాడు, లేదంటే బ్యాచ్ ఆర్డర్ అని ఇస్తాడు, ఒకటే ఏడు. అవ్వ ఇంత పరిచయం ఉంటుంది. ఇప్పుడు ఈ నుంచి జోన్కి ఖాళీగా వెళ్ళాలి. ఒకవేళ ఆయనకి తిక్క తిరిగిందనుకో మళ్ళీ ఆ నుంచి మళ్ళీ ఇటే ఇటే వేస్తాడు ఆర్డరు. అంత సైకో ఆడాడు సిగ్గాడు. వాడిని ఏగి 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 సాలైపోతుంది నాకైతే. సర్లే చేసేదేముంది, పోవాలి. ఒక్క ఆర్డర్ కోసం ఎంతసేపు అయినా కూర్చోవాలి. ఇక ఏదో నాలుగైదు ఆర్డర్లు అంటే టార్గెట్ వదిలేసుకుంటాం, కానీ మరీ ఒక్క ఆర్డర్ కాడ వదిలేసుకుంటే చాలా గలీజ్ ఉంటుంది. ఆ ఒక్క ఆర్డర్ ఎంతసేపు అయినా సరే కుట్టి పోవాల్సిందే. కావాలంటే రేపు మార్నింగ్ లేట్ లాగిన్ చేస్తా. చెప్పినా కదా మామ ఇది పెద్ద సంఖ్యగాడని, లాస్ట్లో వేస్తే బ్యాచ్ ఆర్డర్ వేస్తాడని చెప్పినా కదా, బ్యాచ్ ఆర్డరే వేసిండు. The Belgium ఎఫ్ఏలో ఒకటి తిను మామ స్నాక్ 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 ఫ్లూయెన్సర్ అంట, స్నాక్ ఫ్లూయెన్సర్. సరే ఎట్లయితే అండి ఆర్డర్ అయితే వేసిండుగా, పెద్దమ్మ టెంపుల్ దగ్గరికి వేసిండు. అటు వచ్చి ఇచ్చేసి అటు నుంచి అటే వెళ్ళిపోవాలి ఇక. ఇదైతే రెడీ ఉంది, పికప్ చేసుకుందాం first. Seven two eight three అన్న,
Seven
two eight three
eight seventy three అది
ఇదేనా?
నెంబర్ కట్టే నెంబర్ పంపిస్తాను నువ్వు కూడా.
ఇంకోటి ఈయన పక్కనే ఏడుంది, ఇది ఈయన పక్కనే ఉంది, ఏడుందో వెళ్దాం. తిను మావా స్నాక్ ఫ్లూయెన్సర్, నేను ఒక ఇన్ఫ్లుయెన్సరు, ఇది ఒక స్నాక్ ఫ్లూయెన్సరు, సరిపోయింది. కొత్తగా పెట్టినట్టున్నారు కాకా వాళ్ళు. రెడీ ఉంది ఆర్డర్, ఫ్రీగా ఇస్తే తింటాం, ఉత్తనే తినమావా అంటే ఎలా తింటాం పా.
Eight nine four five H done. వెళ్ళిపోదాం ఇక. ఇచ్చేసి చెప్పినా కదా టార్గెట్ ఫినిష్ చేస్తే పన్నెండు అవుతుంది అని చెప్పి, ఇది ఇచ్చే వరకు ఎట్లా పన్నెండు అయిపోతాయి. రూమ్కి పోయే వరకు పన్నెండున్నర ఒకటి. ఇంకా రూమ్కి వెళ్ళి కుక్ చేసుకొని తినేసి పడుకునే వరకు రెండు అవుతుంది మామ ఈజీగా. సరే వెళ్ళిపోదాం, ఏదైతే ఉంది మనకు టార్గెట్ కంప్లీట్ అయింది ఇక. ఏంట్రా బాబు ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేసారు, హలో అన్నారు, లొకేషన్లో ఉన్నా అని చెప్పేలోపు కాల్ కట్ చేసారు. ఏదో ఒకటి సరిగా రెస్పాన్స్ చేయాలిగా, వస్తున్నానో లేదానో. అట్లా కాల్ కట్ చేస్తే ఏమనుకోవాలి? వస్తున్నారు అనుకోవాలా, లేదనుకోవాలా, వాయిస్ వినిపించలేదు అనుకోవాలా, ఏమనుకోవాలి అసలు? ర్యాపిడో బుక్ చేసుకొని వచ్చిందా? ఇది నెక్స్ట్ ఆర్డర్. కస్టమర్ పేరేంది? విన్నియా, డబ్ల్యూ ఎన్ఎన్ఐ పెట్టింది. ఇది ఐడియాలి road number forty six. Okay so guys finally duty అయితే లాగౌట్ చేసేసిన. టైం వచ్చేసి లెవెన్ ఫార్టీ నైన్ అవుతుంది. చెప్పినాగా ట్వెల్వ్ అవుతుంది బరాబర్ అని చెప్పి. ఆర్డర్స్ థర్టీ సెవెన్ అయినాయి. అమౌంట్ వచ్చేసి ఎయిటీన్ ఫార్టీ వన్ ప్లస్ మనకి ఇన్సెంటివ్ యాడ్ అవుతుంది కదా. మొత్తం కౌంట్ చేసుకుంటే two thousand three fifty six rupees అయింది ఈరోజు అయితే. అండ్ లాగిన్ అవర్స్ పద్నాలుగు గంటలు లాగిన్లో ఉన్నా.
ఇది బిగ్ గోల్డెన్ గేట్ ఇదేనా?
బ్రో ఇదే పద్నాలుగు గంటలు లాగిన్లో ఉన్నా.
బిగ్ గోల్డెన్ గేట్ ఇదేనా?
ఫైనల్గా ఈరోజు అయితే థర్టీ సిక్స్ ఆర్డర్లు కంప్లీట్ అయిపోయినాయి. ఇక మనకి అసలు చేయొద్దు అనుకున్నా కానీ ఇంకా చేసేసిన, చలి లేదు కదా అని చేసేసిన. అది అట్లుంది మరి మనతోటి. సో ఈరోజు వరకు ఎంత అమౌంట్ చేసినా అనుకుంటున్నారో మీరు ఒకసారి గెస్ చేసి కమెంట్ చేయండి మామ. ఈ ఫైవ్ డేస్లో నా టోటల్ ఎర్నింగ్ ఎంత అయింది గెస్ చేసి కమెంట్ చేయండి. అట్లే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త వాళ్ళు లైక్ షేర్ కమెంట్ కూడా చేసేయండి. గంట బిల్లు నొక్కితే నొక్కండి, లేదంటే లేదు, గంట కొడితే కొట్టండి, లేదంటే లేదు. ఓకే మరి బాయ్ మామ, గుడ్ నైట్, ఉంటా, సీ you. ఇంకా రేపు డే సిక్స్, ఎల్లుండి డే సెవెన్, రెండు రోజులు అయితే టార్గెట్ కంప్లీట్ అయిపోతుంది.